సో గైస్, ఈ రోజు అయితే మన ఇండియా మ్యాచ్ గెలవాలంటే నూట ముప్పై ఐదు రన్స్ కొట్టాలి. సో కాబట్టి ఈ టెస్ట్ ని మన ఇండియా గెలవాలని మీరు ఎంతమంది కోరుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియోకి లైక్ కొట్టండి. చూద్దాం ఎంతమంది మన ఇండియా గెలవాలని కోరుకుంటున్నారో, గట్లనే మన ఇండియాకు ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారో చూద్దాం. వరే వరే గిల్లు, ఏం సిచ్యువేషన్ నుంచి ఏ సిచ్యువేషన్కి వచ్చినాం మనము? యాభై ఎనిమిది పరుగులకే నాలుగు పుల్లలు పోవడమేందివా? ఏ నువ్వేం టెన్షన్ పడకే కోహ్లీ అన్నా, ఇంకా మనం ముత్తి నూట ముప్పై ఐదు పరుగులే కొట్టాలే. గా రాహుల్ అన్న పంతన్న ఇద్దరు కలిసి బబుల్ క్యాంప్ నమ్మినంత సింపుల్ గా గా నూట ముప్పై ఐదు పరుగుల్ని కొడతారు. అరే గిల్లు, మనం గనక గీ టెస్ట్కి వెళ్తే మంచిదే, కానీ ఓడిపోతేనా నీకు నీ క్యాప్టెన్సీకి పగిలిపోతది వా, పగిలిపోతది. వా నా క్యాప్టెన్సీకు నాకు ఎందుకు పగులుతుంది కోహ్లీ అన్న? చూసినావు కదా గీ సిరీస్ లో సెంచరీల మీద సెంచరీలు, డబుల్ సెంచరీల మీద డబుల్ సెంచరీలు ఎట్లా చేసినా. నీ తొక్కల సెంచరీలు డబుల్ సెంచరీలు. అరే గిల్లు, క్యాప్టెన్ అంటే ఫ్లాట్ పిచ్ల మీద సెంచరీలు డబుల్ సెంచరీలు చేయడం కాదు, ఇలాంటి కఠినమైన సిమెంట్ పిచ్ల మీద కూడా దంచి కొట్టాలే. కానీ నువ్వేం చేసినవ్వా? గీ టెస్ట్ లో రెండు కాళ్ళు రెండు చేతులు మొత్తము ఎత్తేసినావు. ఇంతకీ గీ టెస్ట్ లో నువ్వు ఎంత స్కోర్ కొట్టినావు? ఫస్ట్ ఇన్నింగ్స్ లో పదహారు, సెకండ్ ఇన్నింగ్స్ లో ఉత్తి ఆరు పరుగులే కొట్టినావు. సో కాబట్టి మనం ఈ టెస్ట్ గెలవాలని గా దేవుణ్ణి మనసారా కోరుకో. నీ కర్మకాలి మనం గనక ఈ టెస్ట్ ఓడిపోతేనా బిడ్డ నీ క్యాప్టెన్సీ మీద మస్తు ట్రోల్స్ అంటే ట్రోల్స్ వస్తాయి. తర్వాత నీకు సోషల్ మీడియాలో పెద్ద భజన అవుతుంది. వా రాహుల్ అన్న, నీ పుణ్యం ఉంటది. ఎట్టయినా గాని గీ రోజు గా నూట ముప్పై ఐదు రన్స్ ని కొట్టి గీ మ్యాచ్ ని గెలిపియే రాహుల్ అన్న, నీ పుణ్యం ఉంటది. వా గిందులో నాదేముందే కెప్టెన్ గిల్ తమ్ముడు, నా వంతు నేను గీ మ్యాచ్ ని గెలిపించడానికి ట్రై చేస్తా. కానీ నాకు ఇంకో ఎండ్ నుంచి ఎవరైనా బ్యాటింగ్ లో సపోర్ట్ చేయాలి కదా. గట్ట కాకుండా నిన్నటి లెక్క టపా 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 మౌంట్ అవుట్ అయిపోతున్నా ఇక మన పని ఖేల్ ఖతం, దుకాన్ బందు. వా ఇక పంతను కొంచెం నువ్వు ఈ రోజు గా రాహుల్ అన్నకు బ్యాటింగ్ లో సపోర్ట్ చేసి మ్యాచ్ గెలిపియే. నీ పేరు చెప్పుకుని రెండు మూడు రోజులు ప్రశాంతంగా వండుకుంటా. చూడుగా గిల్ తమ్ముడు, మీ లెక్క టుచుక్ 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 మంటూ ఆటం నా చరిత్రలోనే లేదు. నీ యవ్వ దేతడి పోచమ్మ గుడి గ్రౌండ్ లో ఉంటే నేనైనా ఉండాలి, లేకపోతే బాల్ అయినా ఉండాలి. అయినా you don't worry Gill తమ్ముడు, మాక్సిమం మ్యాచ్ గెలిపించడానికే ట్రై చేస్తా. ఇక మిగిలింది మొత్తం దేవునికి వదిలేద్దాం. ఏంది గిల్లు టెన్షన్ పడతానవా ఏంది? ఇక నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక మిగిలిన మీ ఆరు పుల్లలు వీకెత్తానా మ్యాచ్ ఎట్టైనా గానీ మేమే గెలుస్తాం. సో నువ్వే టెన్షన్ పడకు, మధ్యాహ్నం లోపే మీ ఆరు పుల్లల్ని వీకెత్తాం, మ్యాచ్ ని గెలుస్తాం. ఏమంటావా రోటు? ఎస్ ఇక అనంటే మేముందే. నీ అవ్వ చూసినావు కదా, యాభై నాలుగు రన్స్ లోనే నాలుగు పుల్లలు వీకినాం. ఇక గట్టంది ఇంకా ఆరు పుల్లలు ఉన్నాయి. ఇంకో యాభై రన్స్ లోపు ఆరు పుల్లల్ని వీకెత్తాం. భారీ తేడాతో కాకపోయినా గానీ ఏదో చిన్న తేడాతోనైనా మ్యాచ్ గెలుస్తాం. మా తెల్లల పరువు మేము కాపాడుకుంటాం. ఏందే మీరు గెలిచేది నా పది బొక్కల డ్రాయర్నా? అయినా స్టోక్స్ భయ్యా ఇప్పుడే అసలైన సిస్సలైన ఆట స్టార్ట్ అయింది. క్రీజులో క్లాసిక్ రాహుల్, ఊర్ర మాసు రిషబ్ పంత్ ఉన్నారు. వీరిద్దరు గనక ఈరోజు నలభై యాభై నిమిషాలు బ్యాటింగ్ చేసిరనుకో మొత్తం match war war one side అయిపోద్ది.
ఇక తర్వాత మా తెలుగోడు నితీష్ రెడ్డి ఎత్తాడు. నీ అవ్వ గతను ముందే కాటరమ్మ కొడుకు, నీ అవ్వ దంచి కొట్టడం మొదలు పెడితేనా మ్యాచ్ నుత్తిగానే కంప్లీట్ చేసి పడేస్తాడు. ఇక గది కుదరకపోతే మీ కర్మ కాలి మా జడ్డు అన్న ఉంటాడు. నీ అవ్వ కత్తి లెక్క కిర్రా కర్రా గిర్రా కర్రా అంటూ బ్యాట్ ని ఎట్ట తిప్పుతాడో గట్లనే మీ బౌలర్లను కూడా ఉరికిచ్చి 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 చంపి మ్యాచ్ ని గెలిపిస్తాడు. వా గిల్లు, నన్ను మర్చిపోయినవ్వే. నీ అవ్వ బౌలింగ్ లో నాలుగు పుల్లలు తీసిన గట్లనే బ్యాటింగ్ లో కూడా ఖచ్చితంగా దంచి కొట్టి మ్యాచ్ ని గెలిపిస్తా. కొంచెం నా గురించి కూడా చెప్పు వాళ్ళకు. ఎస్, తర్వాత వాషింగ్టన్ సుందర్ అత్తడు. నీ అవ్వ బౌలింగ్ లో బొంతులను బొంగరం లెక్క ఎట్లా తిప్పుతాడో గట్లనే బ్యాటింగ్ లోను కూడా నీ అవ్వ దంచి కొట్టి మ్యాచ్ ని గెలిపిస్తాడు. వా మ్యాచ్ ని గెలిపిస్తాడు. నిజమేనయ్యా గిల్లు, నువ్వు చెప్పింది కూడా కరెక్టే. నీ అవ్వ మేము గీ మ్యాచ్ గెలవాలంటే ఉత్తి రాహుల్ని పంత్ని అవుట్ చేస్తే కుదరది. గట్టనే జడ్డుని రెడ్డిని వాషింగ్టన్ సుందర్ని కూడా అవుట్ చేయాలి. సో కాబట్టి అర్చరు, నువ్వు ముఖ్యంగా రాహుల్ పంత్ పుల్లల్ని వీకు, తర్వాత మిగిలిన రెడ్డి జడ్డు వాషింగ్టన్ సుందర్ పుల్లల్ని నేను వీకుతా. ఏ you don't worry వా కెప్టెన్ స్టోక్స్, నీకు కావాల్సింది రాహుల్ పంత్ పుల్లనే కదా, నేను చూసుకుంటది. వీళ్ళ పుల్లల్ని స్టార్టింగ్ రెండు ఓవర్లలోనే పీకి పడేత్తా, మ్యాచ్ ని గెలిపిత్తా. నీ అవ్వ ఆర్చరు జోఫ్రా ఆర్చర్ అంటారా బాబు. అరే బ్రిటిష్ తమ్ములు, మీరు ఇక్కడే ఉప్పులో పప్పులో మీ కాళ్ళు చేతులు తలకాయ మేడకాయ అన్ని వేసేస్తారు వా. నా పేరు బుమ్రా, జస్ప్రీత్ బుమ్రా. నా బ్యాటింగ్ మీరు చూసుండరేమో, టెస్టుల్లో ఒకే ఓవర్లో అత్యధిక రన్స్ కొట్టిన చరిత్ర నా పేరు మీదే ఉన్నది. ఒక్కసారి మీకు డౌట్ ఉంటే గూగుల్ తల్లిని అడిగి జస్ప్రీత్ బుమ్రా బ్యాటింగ్ గురించి తెలుసుకోర్రి. నీ అవ్వ ఒకటే ఓవర్లో ముప్పై పరుగులు. బ్యాటింగ్ లో రాహుల్ ను పంతును జడ్డును రెడ్డిని లాస్ట్ కి వాషింగ్టన్ సుందర్ని అవుట్ చేసినా గానీ గీ బుమ్రాని మాత్రం అవుట్ చేయలేరు. ఎందుకంటే ఖచ్చితంగా నేను మ్యాచ్ గెలిపిస్తా అని డిసైడ్ అయినా. నీ అవ్వ ఏమంటారు పిల్లగాయలు, మీకు గీ బూమ్ బూమ్ బ్యాటింగ్ చూడాలనుందా? గట్టయితే గీ రోజు వెయిట్ చేయుర్రి. సో గైస్, గిదైతే వీడియో గీ మ్యాచ్ గురించి పక్కకు పెడితే గాయస్ మావ నిజం చెప్తున్నా, నిన్న మన తెలుగు కామెంట్ చూసినా మన జురెల్ గురించి మన కామెంటర్లే మన ఇండియర్లే ఎంత దారుణంగా మాట్లాడారంటే ఏం చెప్పాలి. జురెల్ కీపింగ్ గురించి చాలా దారుణంగా, ఎందుకంటే బాయ్స్ లెక్క అదేం రన్స్లు ఇదేం కీపింగ్ చేయడము అని చాలా దారుణంగా అన్నారు. మా ఒక మాట చెప్తున్నా, నిన్న నేను లైవ్ మ్యాచ్ చూసినా అక్కడ జురెల్ పొరపాటే లేదు. ఎందుకంటే లెగ్ సైడ్ వైడ్ వేసినప్పుడు ప్రతిసారి డై పడ్డాడు, బాల్ అతని చేతికి తాకకపోతే అతనైనా ఏం చేస్తారు ఒక మాట చెప్పండి. ఓకే, ఎంఎస్కే ప్రసాద్ సార్ మాట్లాడితే ఒక వాల్యూ ఉంటది, ఎందుకంటే అతను మాజీ సెలెక్టర్, అతనంటే ఒక మాట ఉంటది. కానీ మిగిలిన కామెంటర్లు కూడా గదే విధంగా మాట్లాడడం చాలా అంటే చాలా దారుణంగా అనిపించింది. జురెల్ గురించి మాట్లాడిన కామెంటరీ మీరు విన్నారో లేదో తెలియదు, కానీ నేను విన్నప్పుడు మాత్రం నాకు చాలా అంటే చాలా గింత దారుణంగా మన తెలుగు కామెంటర్లు గింత దారుణంగా మాట్లాడతారా అని. ఎనీహౌ దీని గురించి మీరేమనుకుంటారో కింద కామెంట్ చేయరు. మీ కామెంట్ కోసం నేను ఇక్కడ ఖచ్చితంగా వెయిట్ చేస్తూ ఉంటా, ఖచ్చితంగా మీ ప్రతి కామెంట్ కి రిప్లై ఇస్తా. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జురెల్ కామెంట్ గురించి మీరేమనుకుంటారో, మన తెలుగు కామెంట్ గురించి మీరేమనుకుంటారో కామెంట్ చేయరు.